జై vaarahi మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై vaarahi మాత. Welcome to my channel. ఈరోజు మా కార్తీక మాసంలో శివపార్వతుల పెళ్లి కథ కనుక వింటే చాలా మంచి శుభాలు అనేవి మన జీవితంలో జరుగుతాయండి. కనుక ఈరోజు తప్పకుండా అందరూ మనము శివపార్వతుల కళ్యాణము కథ గురించి తప్పకుండా విని తెలుసుకుందామండి. శివపార్వతుల పెళ్లి కథ. కార్తీక మాసంలో ఎంతో శక్తివంతమైనటువంటి శివపార్వతులు పెళ్లి కథను వింటారో వారికి ఆ మహాశివుడి యొక్క అనుగ్రహము అనేది కలుగుతుందట. శివపార్వతుల పెళ్లి కథను విన్నంటనే తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా కాలి బూడిదైపోతాయి. బ్రహ్మదేవుని కోరిక మేరకు ఆదిశక్తి అయిన సతీదేవి ప్రజాపతుల్లో అగ్రగణ్యుడైన దక్ష ప్రజాపతి కుమార్తెగా జన్మించింది. ఆమెకు సతీ అని నామకరణం చేశారు. సతీదేవి బాల్యం నుండి అపురూప సౌందర్య రాశి, సకల సద్గుణాల రాశి. కానీ అన్నిటికంటే ముఖ్యంగా ఆమె మనసులో పూర్వజన్మ సంస్కార బలంతో శివునిపై అచంచలమైన ప్రేమ, భక్తి అంకురించాయి. ఆమె ప్రతి శ్వాసలో, ప్రతి ఆలోచనలో కూడా శివనామమే ఉండేది. ఆమె యవ్వనంలోకి అడుగుపెట్టగానే ఆమె మనసులోని మాటలను తల్లిదండ్రులకు తెలియజేసింది. దక్ష ప్రజాపతితో ఇలా చెప్పింది: తండ్రి, నేను ఆ ముక్కంటిని, ఆ బోళాశంకుని తప్ప మరెవరినీ కూడా వివాహము చేసుకోను అని స్పష్టంగా చెప్పింది. ఆ మాటలు విన్న దక్షుడికి తీవ్రమైన ఆగ్రహం కలిగింది. దక్షుడు ప్రజాపతుల్లో తాను గొప్పవాడినని, నియమనిష్టలకు, వైదిక కర్మకాండలకు తానే అధిపతినని గర్వపడేవాడు. అతని దృష్టిలో శివుడు ఒక అనాకారి, ఒక దిగంబరుడు. శ్మశానంలో తిరుగుతూ ఒంటి నిండా బూడిద పూసుకొని, పురులదండ వేసుకొని భూతగణాలతో కలిసి తిరిగి ఒక బైరాగి. అటువంటి వాడికి తన సర్వలోక సౌందర్యవతి అయిన కుమార్తెను ఇచ్చి వివాహము చేయటమా? ఆ ఆలోచనే అతనికి అసహ్యాన్ని కలిగించింది. ఇక దక్ష ప్రజాపతి తన కూతురు సతితో ఇలా అంటున్నాడు: సతీ, నీకు మతి భ్రమించిందా? ఆ శ్మశానవాసిలో ఏముంది? అతన్ని ప్రేమిస్తున్నావు. ముల్లోకాలలోని దేవేంద్రుడు, అష్టదిక్పాలకులు నీ పాణిగ్రహణం కోసం ఎదురు చూస్తూ ఉంటే ఆ భిక్షగాడిని కోరుకుంటావా? ఇది జరగని పని అని కఠినంగా చెప్పాడు. కానీ సతీదేవి తండ్రి, మీరు చూస్తున్నది ఆయన బాహ్య రూపాన్ని, నేను ఆరాధించేది ఆయనలోని తత్వాన్ని. ఆయనే ఈ సృష్టికి మూలం, ఆయనే లయకారుడు, ఆయనే పరబ్రహ్మ స్వరూపము అని ఎంత చెప్పినా కూడా దక్షుడు వినలేదు. ఇక తండ్రి అంగీకరించడని గ్రహించిన సతీదేవి తన ప్రేమను, తన సంకల్పాన్ని తపస్సు ద్వారా సాధించాలని నిశ్చయించుకుంది. ఆమె రాజభోగాలను, సర్వసుఖాలను త్యజించి హిమాలయాల్లోని ఒక అరణ్యానికి వెళ్ళి శివుని గురించి ఘోరమైన తపస్సు ప్రారంభించింది. ఆమె తపస్సు అత్యంత కఠినమైనది. వేసవిలో పంచాంగ్ల మధ్య, వర్షాకాలంలో ఆరు బయట, చలికాలంలో గడ్డకట్టే నీటిలో నిలబడి కేవలం గాలిని, ఎండిన ఆకులను మాత్రమే ఆహారంగా తీసుకుంటూ Om namah shivaya అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఏళ్ల తరబడి తపస్సు చేసింది. ఆమె తపస్సు యొక్క తీవ్రతకు ముల్లోకాలు కూడా వేడెక్కాయి. దేవతలు, ఋషులు భయపడి శివుని వద్దకు వెళ్ళి ఆమెను కరుణించమని కూడా ప్రార్థించారు. ఇక భక్తురాలి ఆర్తికి చెల్లించిన ఆ బోలా శంకరుడు ఆమెను పరీక్షించకుండా ఉండలేకపోయాడు. ఆయన ఒక వృద్ధ బ్రాహ్మణి రూపంలో సతీదేవి తపస్సు చేసుకుంటున్న ఆశ్రమానికి వచ్చాడు. ఆమెను చూసి, అమ్మా, నీవెవరు? ఇంత సౌందర్యరాశివి, ఈ కఠోర తపస్సు ఎవరి కోసం చేస్తున్నావు అని అడిగాడు. ఇక సతీదేవి ఇలా అంటుంది, స్వామి, నేను దక్షిణి కుమార్తెను, సతిని, పరమశివుని పతిగా పొందాలని తపస్సు చేస్తున్నాను అని వినయంగా చెప్పింది. ఆ మాటలకు ఆ వృద్ధ బ్రాహ్మణుడు పెద్దగా నవ్వాడు. పిచ్చిదానా, ఆ శివుడిలో ఏముందని అతన్ని కోరుకుంటున్నావు? అతనికి ఇల్లు లేదు, వాకిలి లేదు, ఒంటిపైన సరైన వస్త్రం లేదు. అతని స్నేహితులంతా భూతాలు, ప్రేతాలు, మెడలో పాములు, ఒంటి నిండా బూడిద, శ్మశానమే అతని నివాసము. అటువంటి బైరాగిని పెళ్లి చేసుకొని నీ సుకుమారమైన జీవితాన్ని నాశనం చేసుకుంటావా? నా మాట విను. ఈ తపస్సు విరమించి దేవేంద్రుని వంటి భగవంతుని వివాహం చేసుకో అని నానా రకాలుగా శివుణ్ణి నిందించాడు. ఆ మాటలు విన్న సతీదేవికి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఆమె కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. ఆపండి మీ బాగుడు. మీరు నా ప్రాణనాథుని గురించి ఒక్క మాట కూడా తక్కువ చేసి మాట్లాడడానికి వీలు లేదు. ఆయన రూపం మీకు అర్థం కాదు. ఆయన ఒంటిపై ఉన్న బూడిద ఈ ప్రపంచమంతా లయమైన తరువాత మిగిలే పవిత్రమైన విభూది. ఆయన మెడలోని పాములు కాలానికి కుండలిని శక్తి ప్రతీకలు. ఆయన నివాసం శ్మశానం, ఎందుకంటే జనన మరణాలకు అతీతమైన స్థానం అది. ఆయన దిగంబరతత్వం ఆయనకు ఏ బంధాలు మాయలు అంటవని చెప్పే నిర్మలత్వానికి సహనం. మీరు ఆయన్ని అర్థం చేసుకోలేరు. దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని గర్జించింది. తనను అంతగా నిందించిన తన భక్తిని వేడని సతీదేవి ప్రేమకు, ఆమె దృఢ సంకల్పానికి పరమశివుడు పరమానందభరితుడయ్యాడు. ఆ వృద్ధ బ్రాహ్మణు రూపం మాయమై తన దివ్యమైన చంద్రశేఖర రూపంలో ఆమె ముందు ప్రత్యక్షమయ్యాడు. తన కళ్ళ ముందు తాను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన పరమశివుణ్ణి చూసిన సతీదేవి ఆనందానికి, ఆశ్చర్యానికి అవధులు లేవు. ఆమె ఆయన పాదాలపై వాలింది. శివుడు ఆమెను ప్రేమతో లేవనెత్తి, సతీ, నీ తపస్సుకు, నీ అచంచలమైన ప్రేమకు నేను ప్రసన్నున్నయ్యాను. నీవు నన్ను పతిగా కోరావు. నీ కోరికను మన్నిస్తున్నాను. నీ తండ్రిని అడిగి నిన్ను వైభవంగా వివాహం చేసుకుంటాను అని అభయం ఇచ్చాడు. శివుడు సప్త ఋషులను, బ్రహ్మదేవుని తన రాయబారులుగా దక్షుని వద్దకు పంపాడు. దక్షుడికి ఇష్టం లేకపోయినా తన కుమార్తె తపస్సు, బ్రహ్మదేవుని మాట, లోక కళ్యాణం వంటి కారణాల వల్ల అయిష్టంగానే వివాహానికి అంగీకరించాడు. హిమాలయాల్లో, కైలాస పర్వత సానువుల్లో దేవతల, ఋషులు, గంధర్వులు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు మరియు శివగణాలందరూ కూడా హాజరు కాగా శివసతీ కళ్యాణము అత్యంత వైభవంగా కనుల పండుగగా జరిగింది. సృష్టికి ఆది దంపతులుగా వారు కైలాసంలో కొలువు తీరారు. ఆ అపురూప ఘట్టాన్ని చూసి ముల్లోకాలు కూడా ఆనందంతో జయ జయ ధ్వానాలు చేశాయి. శివసతీ కళ్యాణం తర్వాత ఆ ఆది దంపతులు కైలాసంలో అన్యోన్యంగా ప్రేమతో జీవించసాగారు. శివుడు యోగిగా తన జ్ఞాననిష్టను కొనసాగిస్తూనే సతీదేవి పట్ల అనురాగంతో గృహస్థ ధర్మాన్ని కూడా పాటించసాగాడు. సతీదేవి తన ప్రాణనాథుని సేవలో, ఆయన తత్వాన్ని అర్థం చేసుకోవడంలో తన సమయాన్ని గడిపేది. వారి ప్రేమ ఒకరికొకరు తోడుగా నిలిచే విధానంగా ముల్లోకాలకు ఆదర్శంగా కూడా నిలిచింది. కానీ ఆ ఆనందం ఎక్కువ కాలం నిలవలేదు. వారి దాంపత్యంపై దక్షిణి అహంకారం, శివునిపై ఉన్న ద్వేషం నీడలా కమ్ముకుంది. ఒకసారి దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుడు ఏర్పాటు చేసిన ఒక గొప్ప యజ్ఞానికి హాజరయ్యారు. ఆ సభలోకి ప్రజాపతులలో అగ్రగణ్యుడైన దక్షుడు ప్రవేశించగానే బ్రహ్మ విష్ణువులు తప్ప సభలోని వారందరూ కూడా లేచి నిలబడి అతనికి గౌరవం తెలిపారు. కానీ ఆ సభలోనే ఉన్న పరమశివుడు తన ధ్యానస్థితిలో నిశ్చలంగా కూర్చొని ఉన్నాడు. లేచి నిలబడలేదు. ఇది చూసిన దక్షుడికి తీవ్ర అవమానము అనేది జరిగింది. నేను ఈ సృష్టిలోని ప్రజాపతులందరికీ అధిపతిని. దేవతలు, ఋషులు నాకు నమస్కరిస్తూ ఉంటే నా అల్లుడైన ఈ అనాకారి, ఈ బైరాగి కనీసం లేచి నిలబడే సంస్కారం కూడా లేకుండా నన్ను అవమానిస్తాడా? అల్లుడనే గౌరవం కూడా లేకుండా ప్రవర్తించిన ఇతనికి యజ్ఞయాగాదుల్లో దేవతలలో సమానంగా యజ్ఞఫలం పొందే అర్హత లేదు అని అందరి ముందు శపించాడు.
ఆ మాటలకు శివగణాలకు కోపం వచ్చింది. శివుడు మాత్రం శాంతంగా మౌనంగా అక్కడి నుంచి నిష్క్రమించాడు. కానీ దక్షుని మనసులో శివునిపై పగ, ద్వేషం మరింత బలపడ్డాయి. శివుణ్ణి అవమానించాలనే ఏకైక లక్ష్యంతో ఒక గొప్ప యజ్ఞాన్ని చేయాలని నిశ్చయించుకున్నాడు. దక్షుడు బృహస్పతి యాగమనే ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టాడు. ఆ యజ్ఞానికి ముల్లోకాలలోని దేవతలను, ఋషులను, గంధర్వులను, యక్షులను అందరినీ ఆహ్వానించాడు. కానీ ఉద్దేశపూర్వకంగా తన సొంత కుమార్తె అయిన సతీదేవిని, అల్లుడైన పరమశివుని మాత్రం ఆహ్వానించలేదు. యజ్ఞభాగం లేని శివుడికి ఈ యజ్ఞంలో ప్రవేశం లేదు అని ప్రకటించాడు. ఈ విషయం కైలాసంలో ఉన్న సతీదేవికి తెలిసింది. ఆకాశంలో దేవతల విమానాలు దక్షిణి యజ్ఞానికి వెళుతూ ఉండటం కూడా చూసి ఆమె మనసు అనేది కలత చెందింది. పుట్టింటి వారు పిలవకపోయినా అది తన తండ్రి చేస్తున్న యాగమని అక్కడికి వెళ్ళాలని ఆమెకు తీవ్రమైన కోరిక అనేది కలిగింది. ఆమె శివుని వద్దకు వెళ్ళి, స్వామి, నా తండ్రి గొప్ప యాగం చేస్తున్నాడట, దేవతలందరూ కూడా వెళ్తున్నారు, మనం కూడా వెళ్దాము. బంధువులను తల్లిదండ్రులను చూడాలని నా మనసు తపిస్తుంది. పుట్టింటికి వెళ్ళటానికి పిలుపు అవసరమా అని అమాయకంగా అడిగింది. అప్పుడు మహాశివుడు జరగబోయే తన దివ్య దృష్టితో గ్రహించి ఆమెను వారించాడు. చూడు సతీ, నీ తండ్రి మనల్ని అవమానించాలనే యజ్ఞం చేస్తున్నాడు. మనకు ఆహ్వానం లేదు. పిలవని పేరంటానికి వెళ్తే అవమానం తప్పదు. నువ్వు వెళ్ళటం శ్రేయస్కరం కాదు. నా మాట విను, వెళ్ళవద్దు అని నచ్చజెప్పటానికి ప్రయత్నించాడు. కానీ సతీదేవి స్త్రీ సహజమైన పుట్టింటి ప్రేమతో, లేదు స్వామి, నా తండ్రి నన్ను చూడగానే తన కోపాన్ని మర్చిపోతాడు, నన్ను ప్రేమగా ఆహ్వానిస్తాడు, నన్ను వెళ్ళనివ్వండి, నేను వెళ్ళి మీకు రావాల్సిన యజ్ఞభాగాన్ని అడిగి తీసుకువస్తాను అని పట్టుబట్టింది. ఆమె మొండి పట్టుదల ముందు, ఆమె వెళ్ళాలనే తీవ్రమైన కోరిక ముందు శివుడు నిస్సహాయుడయ్యాడు. భార్య మనసును నొప్పించడం ఇష్టం లేక, సరే నీ ఇష్టం, కానీ జాగ్రత్త, నీ ఆత్మాభిమానానికి ఏమాత్రం భంగం కలిగినా అక్కడ ఒక్క క్షణం కూడా ఉండవద్దు అని హెచ్చరించి తన ప్రమాదక గణాలను నందిని ఆమెకు తోడుగా ఇచ్చి అయిష్టంగానే పంపించాడు. ఇక సతీదేవి ఎంతో ఆశతో ఆనందంతో తన తండ్రి యజ్ఞశాలకు చేరుకుంది. కానీ అక్కడ దృశ్యం ఆమె గుండెను ముక్కలు చేసింది. ఆమెను చూసిన దక్షుడు కనీసం పలకరించలేదు, పైగా ముఖం తిప్పుకున్నాడు. ఆమె తల్లులు, సోదరీమణులు తప్ప మిగిలిన బంధువులు ఎవరూ ఆమెతో మాట్లాడడానికి సాహసించలేదు. అయినా సతీదేవి ధైర్యం తెచ్చుకుని తన తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, ఇంత గొప్ప యాగం చేస్తూ మీ అల్లుడైన ఆ మహాదేవుణ్ణి ఎందుకు పిలవలేదు? ఆయనకు ఇవ్వవలసిన యజ్ఞభాగాన్ని ఎందుకు కేటాయించలేదు?
శివుడు లేని యజ్ఞం సంపూర్ణం కాదు అని ప్రశ్నించింది. ఆ మాటలకు దక్ష ప్రజాపతి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. సభలోని వారందరూ వింటూ ఉండగా అతను శివుణ్ణి అత్యంత నీచమైన మాటలతో నిందించడము అనేది మొదలుపెట్టాడు. ఛీ, ఆ శ్మశానవాసి, ఆ భూతాలరాజు నా అల్లుడా, అతని పేరు తలవటానికి నాకు అసహ్యంగా ఉంది. దేవతలతో సమానంగా యజ్ఞఫలం పొందటానికి అతనికి ఏం అర్హత ఉంది? నీకు సిగ్గులేదా? అటువంటి వాడిని పెళ్లి చేసుకొని మళ్ళీ నా యజ్ఞానికి వచ్చావు, నీవు కూడా అతనితో సమానమే అని ఘోరంగా అవమానించాడు. తన ప్రాణనాథునిపై ఇంతటి నిందను, తనపై ఇంతటి అవమానాన్ని భరించలేక సతీదేవి శరీరం కోపంతో, ఆవేదనతో, పశ్చాత్తాపంతో కంపించిపోయింది. అయ్యో, నా స్వామి మాట వినకుండా ఇక్కడికి వచ్చి ఎంత పొరపాటు చేశాను. నా భర్తను నిందించిన ఈ ప్రదేశంలో అయినా మాటను ధిక్కరించిన నేను ఒక్క క్షణం కూడా ఉండకూడదు. దక్షిణీ కుమార్తెగా పిలువబడుతున్న ఈ దేహంతో నేను తిరిగి కైలాసానికి వెళ్ళలేను అని నిశ్చయించుకుంది. ఆమె కళ్ళు మూసుకుని తనలోని యోగశక్తిని ప్రజ్వలింపజేసింది. ఆమె శరీరం నుండి భయంకరమైన అగ్నిజ్వాలలు ఎగిసిపడ్డాయి. తండ్రి, నీవిచ్చిన ఈ దేహాన్ని నీ యజ్ఞకుండలోనే ఆహుతి చేస్తున్నాను. మళ్ళీ హిమవంతుని కుమార్తెగా జన్మించి పార్వతిగా పరమశివుని వివాహం చేసుకుంటాను అని గర్జిస్తూ ఆ యోగాగ్నిలో తన దేహాన్ని భస్మం చేసుకుంటుంది. ఈ ఘోర దృశ్యాన్ని చూసిన దేవతలు, ఋషులు భయంతో ఆహాకారాలు చేశారు. సతీదేవి ప్రమదగణాల కోపంతో యజ్ఞాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించగా భృగు మహర్షి తన మంత్రశక్తితో వారిని అడ్డుకున్నాడు. ఈ విషయం తెలిసిన పరమశివుడు ప్రళయకాల రుద్రునిలా మారాడు. ఆయన ఆగ్రహానికి కైలాసము అనేది కంపించింది. ఆయన తన జటాజూటం నుండి ఒక జటను పీకి నేలపై వేసి కొట్టాడు. దాని నుండి 1000 చేతులతో భయంకరమైన రూపంతో వీరభద్రుడు ఆవిర్భవించాడు. ఇక శివుడు ఇలా అన్నాడు, వీరభద్ర, వెళ్ళు, దక్షుని యజ్ఞాన్ని సర్వనాశనం చెయ్యి, నా సతిని అవమానించిన ప్రతి ఒక్కరిని శిక్షించు అని ఆజ్ఞాపించాడు. ఇక వీరభద్రుడు మహాకాలతో వేలాది ప్రమదగణాలతో కలిసి దక్ష ప్రజాపతి యజ్ఞశాలపై ప్రళయంగా విరుచుకుపడ్డాడు. యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. దేవతలను, ఋషులను చితకబాదాడు. చివరికి దక్ష ప్రజాపతి తల నరికి దాన్ని యజ్ఞకుండంలో పడవేశాడు. తర్వాత శివుడు స్వయంగా అక్కడికి వచ్చి యోగాగ్నిలో కాలిపోతున్న సతీదేవి నిర్జీవ దేహాన్ని చూసి ఒక సామాన్యుల్లాగా విలపించాడు. ఆమె దేహాన్ని తన భుజాలపై వేసుకొని దుఃఖంతో, శోకంతో పిచ్చివాడిలా లోకాలన్నీ తిరుగుతూ ప్రళయతాండవం చేయటము అనేది మొదలుపెట్టాడు.
ఆయన పాదఘటనలకు భూమి బద్దలయ్యేలా ఉంది. ఈ ప్రళయాన్ని శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని కండలుగా ఛేదించాడు. ఆ దేహ భాగాలు భూమిపై 51 ప్రదేశాల్లో పడి శక్తిపీఠాలుగా వెలిశాయి. దేహం నుండి విడిపడిన శివుడు తన శోకాన్ని దిగమింగుకొని తిరిగి కైలాసానికి వెళ్ళి ఘోరమైన అంతులేని మహాసమాధిలోకి వెళ్ళిపోయాడు. సతీ మేనక హిమవంతుల ఇంట ముద్దులొలికే చిన్నారిగా మారింది. పార్వతీనామంతో వ్యవహరించబడింది. చిన్ననాటి నుంచే శివధ్యానంతో తన్మయత్వం చెందేది. యుక్త వయసు రాగానే తాను పరమేశ్వరుని ఇల్లాలు కావాలని తపస్సు చేయడానికై తల్లిదండ్రుల నుంచి అనుమతి అనేది కోరింది. ఆ తల్లి అపర్ణాయి పంచాగ్నుల మధ్య తీక్ష్ణమైన తపస్సు కూడా చేసింది. ఆ సంగతి తెలిసిన శివుడు మాయా బ్రహ్మచారి వేషం వేసుకొని అక్కడకు వచ్చాడు. తన చెల్లెలతో సాయంతో తపస్సు చేసుకుంటున్న గిరిజను చూచాడు. విశ్రాంతి పేరిట ఉమాశ్రమంలో అడుగుపెట్టాడు. తన చెల్లెలతో ఆ మాయ బ్రహ్మచారికి మేనక సుత ఆతిథ్యమిచ్చింది. కఠినమైన తపస్సుకు కారణమేమిటి అని మాటలకు మాటలను కలిపాడు మాయావటువు. చెలికత్తెలే ఆ బ్రహ్మచారికి ఉమా తరపున బదులిచ్చారు. తాను బ్రహ్మచారినే కనుక వివాహేచ్ఛతో తపస్సుకు పూనుకొని ఉంటే ఉమాదేవికి అంగీకారమైతే వివాహానికి అడ్డు ఉండబోదని కూడా చెప్పాడు. తరువాత కేవలం పరమశివుని కోరి తపస్సును ఉపక్రమించిందని తెలుసుకున్న బ్రహ్మచారి ఆ శివుని దగ్గర ఏముంది, బూడిద తప్ప. ఈ దేవిని చూస్తేనేమో పట్టు పీతాంబరాలు కట్టుకునే సుకుమారిగా ఉంది. పైగా పర్వతరాజు పుత్రిక పార్వతి ఎన్నో ఆభరణాలను దిగవేసుకునే నైపుణ్యానికి తగిన అవయవ సౌందర్యం కలది. కానీ అక్కడ శివుడి దగ్గర బుసలు కొట్టే పాములు, గాండ్రించే పులితోలు, పైగా శివుని చేతిలో త్రిశూలం అన్నీ భయంకరాలే. పైగా శ్మశాన నివాసి ఎద్దునెక్కి తిరుగువాడు. ఇటువంటి వాడిని కోరి మరీ తపస్సు చేయడము అవివేకమైన పని కదా. దానికి బదులుగా తన్ను వివాహమాడితే ఎంతో సుందరంగా ఉంటుంది అని చెప్పే మాయా బ్రహ్మచారిని ఉరిమి చూస్తూ తన చెల్లెలతో బయటకు పంపించమేమంది పార్వతీదేవి. అంతలో శివునిపై గాఢమైన అనురాగాన్ని పెంచుకుంటున్న గౌరీని చూచి మందహాసం చేస్తూ తన అసలు స్వరూపాన్ని చూపాడు పరమశివుడు. అమితానందభరితమైన పార్వతి తన తండ్రి అయిన హిమవంతుని అనుమతి తీసుకుని తను వివాహం చేసుకోవడానికి మార్గం సులువు చేసుకోమని చెప్పి హితబోధను విన్న పరమశివుడు హిమవంతుని దగ్గరికి కబురు పంపాలనుకున్నాడు. విషయం తెలుసుకున్న దేవగణమంతా తరలి వచ్చింది. హిమవంతుని దగ్గరికి వెళ్ళి పెళ్లి మాటలు మాట్లాడారు. పార్వతీ పరమేశ్వరుల వివాహానికి శ్రీకారం చుట్టారు. బ్రహ్మాది దేవతలంతా కలిసి పార్వతీ పరమేశ్వరుల యొక్క వివాహాన్ని చేశారు.
సకల లోకాలు కూడా ఆనందించాయి. తారకాసుర భంజనం జరిగి తీరుతుందని, శివకుమారుడు ఉద్భవిస్తాడని, అంతా శుభాలు జరుగుతాయని కూడా సర్వులు కూడా అంతా శుభాలే పలికారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. Om namah shivaya. జై vaarahi మాతా. సర్వే జన సుఖినో భవంతు.